100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన విడదల రజిని ఇప్పుడు అనారోగ్యం పాలయ్యేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఎటు నుంచి చూసినా కానీ కేసుల పరంపర ఆమెను వేటాడుతున్నటువంటి పరిస్థితి, వెంటాడుతున్నటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న రైతుల నుంచి కమిషన్ల రూపంలో వసూలు చేసినటువంటి లక్షలాది రూపాయల డబ్బు వెనక్కి తిరిగి ఇచ్చేశారనేటువంటి ప్రచారం జరుగుతుంది. అధికారికంగా ఎలాంటి ప్రకటన రజనీ కార్యాలయం రానప్పటికీ ఆమె పైన జరుగుతున్నటువంటి ఫిర్యాదుల పరంపర మాత్రం కొనసాగుతుంది. మరోవైపు స్టోన్ క్రషర్స్ యజమానులకి సంబంధించి కోట్ల రూపాయలు అవినీతి సొమ్ముని లంచం రూపంలో రజనీ డిమాండ్ చేశారనేటువంటి ఫిర్యాదు ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు ఈ ఫిర్యాదు ఎవరు చేశారు, ఎవరెవరి పైన చేశారు ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. విడదల రజిని గతంలో మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో జరిగినటువంటి పరిణామాలు ఇవి. ప్రధానంగా ఆమె చిలకలూరుపేట ఎమ్మెల్యేగా గెలుపొందారు, తర్వాత మంత్రివర్యులుగా మారినటువంటి పరిస్థితి. రెండో దఫా మంత్రివర్గ విస్తరణలో భాగంగా విడదల రజనీకి ఈ అవకాశం దక్కింది. సో ఇక్కడ ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ కంప్లైంట్ ప్రకారం చూస్తే గౌరవనీయులైన పల్నాడు జిల్లా నరసరావుపేట డిఎస్పి గారి దివ్య సుముఖమునకు నమస్కరించి శ్రీ బాలాజీ స్టోన్ క్రషర్ తరపున మేనేజింగ్ పార్ట్నర్ గారైన నల్లపనేని గంగయ్య కుమారుడు నల్లపనేని చలపతిరావు అను నేను రాసుకున్నటువంటి అర్జీ విన్నపం. సో ఇందులో మేజర్ ఎలిగేషన్ ఏంటంటే, చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు అయిన విడదల రజనీ గారు మరియు విడదల గోపి అండ్ పిఏ రామకృష్ణ, అప్పటి విజిలెన్స్ ఎస్పీ జాషువా అనువారు భయభ్రాంతులుగా గురి చేసి బలవంతంగా మా వద్ద వసూలు చేసిన 2,20,00,000 రూపాయలపై చర్యల నిమిత్తం. అంటే విజిలెన్స్ అధికారి గవర్నమెంట్ ఆఫీసరు, ఐపీఎస్ హోదా, ఆల్ ఇండియా సర్వీసెస్ ఉండేటువంటి అధికారి విజిలెన్స్ అధికారిగా ఉంటారు. సో ఆయన కూడా వీళ్ళకి సహకరించారనేది ప్రధానమైనటువంటి కంప్లైంట్. 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు, లేదంటే 50 కోట్ల రూపాయలు ఈ స్టోన్ క్రషింగ్ ప్లాంట్ల పైన పెనాల్టీ రూపంలో వేస్తామనేటువంటి వార్నింగ్ ఇచ్చినట్టుగా ఈ కంప్లైంట్ లెటర్ సారాంశం. ఆల్రెడీ ఇంతకు ముందర కూడా ఇళ్ల వసూలు, ఇళ్ళ కేటాయింపులకు సంబంధించి అనేక చిన్న చిన్న చిల్లర వ్యవహారాల నుంచి కూడా పెద్ద భారీ స్థాయి సంస్థల వరకు కూడా మంత్రి స్థాయిలో ఉండి విడదల రజిని బెదిరింపులకు పాల్పడ్డారనేది ప్రధానమైనటువంటి అభియోగం. ఇందులో పేర్కొన్నట్టుగా పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం ఎడ్లపాడు గ్రామంలో శ్రీ బాలాజీ స్టోన్ క్రషర్ అనే వ్యాపార సంస్థను 2010వ సంవత్సరం నుంచి నడుపుతున్నారంటే దానికి సంబంధించినటువంటి ఫిర్యాదు. సో ఇది మొత్తం చదివితే మనకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాకపోతే క్లారిటీగా ఏవే కంప్లైంట్లు ఇందులో వచ్చినాయి అనేది ఒకసారి మనం పరిశీలిద్దాం. దాదాపు స్టోరీ మొత్తం రాసుకుని వచ్చారు, లేదంటే కనుక 50 కోట్ల రూపాయలు పెనాల్టీ వేసి సీజ్ చేస్తామని బెదిరించారంట. సో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి మరిది గారు అయినటువంటి విడదల గోపి అనే ఆయన, అలానే ఎమ్మెల్యే పిఏ రామకృష్ణ అనే ఆయన ఎప్పటికప్పుడు ఈ అధికారులతో, వీళ్లతో, ఈ స్టోన్ క్రషర్స్ యజమానులతో సంప్రదింపుల్లోకి వెళ్ళి డబ్బుల గురించి ఒత్తిడి చేసినట్టుగా చెప్తున్నారు. సో ఇక్కడ రాసినటువంటి మెయిన్ పాయింట్ మనం చూస్తే, విడదల రజిని గారి సూచనల మేరకు రామకృష్ణ, మేము పిఏ రామకృష్ణ గారిని కలవగా మీ నియోజకవర్గంలో క్రషర్స్ నడుపుతున్నందుకు గాను ఎమ్మెల్యే విడదల రజిని గారికి 5 కోట్ల రూపాయలు ఇవ్వవలసిందిగా చెప్పినారు. మేము అన్ని ప్రభుత్వ అనుమతులతో నడుపుతున్నాము. అసలే కరోనా వల్లను వ్యాపారం కూడా సరిగా లేని కారణంగా పైకం ఇవ్వలేమని చెప్పినాము. దానికి వారు వ్యాపారం ఎలా చేస్తారో చూస్తాము, మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ అంతు చూస్తామని వార్నింగ్ ఇచ్చినట్టుగా ఈ కంప్లైంట్లో పేర్కొన్నారు. అలాగే దీనికి సంబంధించి విజిలెన్స్ ఎస్పీగా ఉన్నటువంటి జాషువా గారు మంత్రి గారికి సహకరించారు అనేది ఇక్కడ చెప్తున్నటువంటి సారాంశం. ఎందుకంటే 11/9/2020వ తేదీన విజిలెన్స్ ఎస్పీ జాషువా గారు మరియు సిబ్బంది వచ్చి ఎక్కడికి క్రషర్స్కి వచ్చి ఏ రకమైన నోటీసులు లేకుండా మా క్రషర్స్ సందర్శించి బాగా అవకతవకలు జరిగినాయి అని చెప్పి అందుకు మీరు 50 కోట్ల రూపాయల పెనాల్టీ కట్టవలసి ఉంటుందని బెదిరించి వెళ్ళినారు. ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ ఎస్పీ జాషువా గారు ఫోన్ చేసి ఎమ్మెల్యే విడదల రజిని గారితో మాట్లాడుకోండి, లేదా 50 కోట్లు పెనాల్టీ వేసి సీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చింది. ఇది కంప్లైంట్ సారాంశం ఇది. అలానే ఆయన 2021వ సంవత్సరంలో కూడా ఆ తర్వాత వరుసగా బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ డేట్లతో సహా ఇక్కడ ఇచ్చారు. 50 కోట్లు త్వరగా మీరు సెటిల్, వారం రోజుల్లో సెటిల్ చేసుకోకపోతే 50 కోట్లు ఫైన్ రాసి కేసు ఫైల్ చేస్తామని చెప్పారు. ఇది సారాంశం. సో మంత్రి గారు చూస్తానికి విజువల్ ఫీస్ట్ అనమాట. అంటే ఎక్కడెక్కడ రకరకాల కార్యక్రమాలు, ఆకస్మిక తనిఖీలు, ఇటువంటి హడావిడి, మీడియా సావిగా కనబడేటువంటి మంత్రి గారు వెనకున్నటువంటి కోణం ఇది అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. పోలీసులు దీనిపైన ఏ విధంగా రియాక్ట్ అవుతారు? అలానే గతంలో కూడా మరికొన్ని కంప్లైంట్లు రైతుల నుంచి కమిషన్లు సేకరించారని ఆల్రెడీ దానికి సంబంధించి 1.5 కోటి రూపాయల దాకా రిటర్న్ చేశారనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు అది వాస్తవం అనేది కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ చిలకలూరుపేటలో ఈమె ఓడిపోతారనేటువంటి ఆలోచనతోనే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆమెని గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి బదిలీ చేశారు. అక్కడ కూడా ఆమె ఓటమి పాలయ్యారు. సో ఇందులో ఉన్నటువంటి వాస్తవాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉందని స్టోన్ క్రషర్స్ సంస్థ నుంచే కాకుండా అనేక మంది చేస్తున్నటువంటి ఫిర్యాదుల సారాంశంగా కనిపిస్తుంది. కొత్త ప్రభుత్వం వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? అలానే మంత్రి గారి వెనక నిజంగానే ఇటువంటి చీకటి కోణం ఉందా, మాజీ మంత్రి గారి వెనక ఇటువంటి చీకటి కోణం ఉందా లేదా అనేటువంటి అంశం పైన కూడా దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.